హలో అండి, welcome to my channel. 15 days అయిపోయింది వ్లాగ్ పెట్టయితే గనక. సో కొంచెం బిజీగా ఉండి హెల్త్ సిక్ అయ్యి అవ్వట్లేదు మాట. సో ఇంక ఇలా ప్రశాంతంగా లేచిన వెంటనే ఇలా కూర్చొని రిలాక్స్ అవుతున్నానంటే ఈ పాటికి మీకు అర్థమై ఉండాలి. సో బ్యాక్గ్రౌండ్ కూడా చేంజ్ అయిందంటే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను అనమాట. అదే మా ఇంట్లో ఉంటే గనక మార్నింగ్ లేచిన వెంటనే పనులు, సో కుకింగ్ అదంతా హడావిడి ఉంటుంది. సో ఇంక అమ్మ వాళ్ళ ఇల్లు కాబట్టి కొంచెం లేచిన వెంటనే కొంచెం రిలాక్స్ అవడానికి టైం దొరుకుతుంది. ఇంక ఇక్కడ నవరాత్రులు స్టార్ట్ కదా, మా ఇంటి దగ్గర వేప చెట్టు ఉంటే సో ఆ స్ట్రీట్లో ఉన్న వాళ్ళు టెంపుల్స్ దగ్గర వేపాకులు కట్టుకోవాలి కదా, సో గుడి దగ్గరికి దానికోసం వచ్చి కోసుకుంటున్నారన్నమాట. సో అదే చూస్తున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే పెసరట్లు అది వేసాను అనమాట. సో నేను అంటే మీరు మీ అమ్మగారింట్లో ఉన్నారు కాబట్టి ఏం పని చేయట్లేదా, కూర్చుంటున్నారా, సో మీ అత్తగారింట్లో ఉంటే చేస్తారా అని డౌట్ రావచ్చు. అంటే లేచిన వెంటనే ఇలా రిలాక్స్ అవుతున్నానంటే, సో మన ఇంట్లో ఉంటే లేచిన వెంటనే పనులు హడావిడి అవన్నీ ఉంటుంది. సో అమ్మ వాళ్ళ ఇంట్లో ఏంటంటే కొంచెం అమ్మ ఒక పని చేస్తే నేను ఒక పని చేస్తాను అలా మాట. సో అన్నీ అమ్మ మీదకి వదిలేసి అయితే ఉండాను కదా, మనం కూర్చొని కూర్చొని ఉంటే మన కింద సేవలు చేయడానికి ఎవరూ కాదు. సో మనం ఏదో ఒకటి హెల్ప్ అయితే చేయాలి, ఎక్కడుంటే మనకు తోచిన పని అక్కడ చేయాలి. సో ఇంకా నవరాత్రులు వస్తున్నాయి కాబట్టి అమ్మ వాళ్ళ ఇంట్లో మెట్లు ఉంటాయి. సో ఆ మెట్లకి పెయింట్ పోతే పెయింట్ అది వేసాను. ఇంకా మాఫ్ అది పెట్టి ఇంకా బెడ్షీట్స్ కర్టన్స్ అవన్నీ కూడా చేంజ్ చేస్తున్నాను. సో ఇంకా అమ్మ అయితే అమ్మ వేరే పనిలో టెర్రస్ మీద అయితే ఉందన్నమాట. ఇంకా పూజ అది చేసుకుంటుంది. ఇది నవరాత్రులకి ముందు రోజు. సో మీరు చేసుకోరా అంటే మా హస్బెండ్ నవరాత్రులకి అంటే డౌట్ ఎలాగో అడుగుతారు, మీరు ఇక్కడ ఉన్నారు అక్కడ లేరని. సో ఆయన 9 రోజులు ఉపవాసాలు, అలానే డైలీ పూజ ఉంటుంది. సో నేను అక్కడికి వెళ్ళిపోతాను, ఈరోజు వెళ్ళిపోతాను అనమాట. సో ఇంకా మార్నింగే పూజ ఉంటుంది కాబట్టి, అంటే ముందు రోజు డైలీ పూజ చేస్తారు కాబట్టి మా అమ్మగారు. సో ఇంకా ఆ పనులు అయితే క్లియర్ చేసేస్తున్నాను అనమాట. సో ఇంకా కుకింగ్ అయితే అమ్మ చేస్తుంది, నేను వెజిటేబుల్స్ అవి కట్ చేసేస్తాను. కొంచెం రిలాక్స్ అయ్యి కొంచెం రాగి మల్టీ షేక్ తాగి తర్వాత మా చెట్టులోని చాలా సీతాఫలాలు ఉన్నాయండి. అంటే దగ్గర దగ్గర మాకు వేప చెట్టు, ఉగాదికి అయితే వేప ఫ్రీ, సీతాఫలాల సీజన్లో అయితే సీతాఫలాలు ఎన్ని ఉన్నాయంటే, బట్ అవి తీసుకోవడానికి ఇంకా మొగ్గాలి సీజన్ కాబట్టి మంచిగా ఒక 20 కాయల దాకా ఉన్నాయి. ఇంకా వాళ్ళకి పెసరట్లు అది వేసాను. నాకు బ్రేక్ఫాస్ట్ అయితే కెలాక్స్ ముస్లి అయితే రెడీ చేసుకున్నాను విత్ ఫ్రూట్స్. ఇది ఎలా ప్రిపేర్ చేసుకొని చాలామంది అడిగారు, చాలా సింపుల్ అండి. సో ఇది ఎవరైనా తినచ్చు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు లేడీస్ జెంట్స్ అని ఏమీ లేదు. కెలాక్స్ ముస్లి ప్యాకెట్ ఎక్కడైనా దొరుకుతుంది. అది ఓవర్ నైట్ మనకి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని, మీకు పాలు, నాకు పాలు ఇష్టం ఉండదు, మీకు పాలు ఇష్టం ఉంటే పాలు, లేదా పెరుగు ఉంటే పెరుగు. సో నేనైతే పెరుగు వేసుకుని ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మార్నింగ్ లేచాక మనకి ఇష్టం ఉన్న ఫ్రూట్స్ కొంచెం ఒక స్పూన్ హనీ యాడ్ చేసుకొని తింటాను అంతే. ఇంకా కర్రీకి అయితే వెజిటేబుల్స్ అవన్నీ కట్ చేసేస్తాను. కుకింగ్ అదంతా అమ్మ చేసుకుంటుంది అనమాట. అంటే మొత్తం పని అమ్మ మీద వదలకుండా, అలాగని మొత్తం పని నేను చేసుకుంటూ కూర్చోకుండా, సో ఒక్కొక్కరు అలా హెల్ప్ చేసుకుంటాం. సో మా అత్తయ్య గారి ఇంట్లో ఉన్నా సరే అంతే, అత్తయ్య గారు కొంచెం పని నేను కొంచెం పని అలా చేసుకుంటాం అన్నమాట. ఇంకెక్కడ అమ్మ పూజ చేసుకుంటే ఈషాగాడు ఉన్నాడు కదా, దానికి ఎంత పూజలు పిచ్చంటే ఒక 1 ఇయర్కి ఎంత పిచ్చంటే దానికి నిజంగా చూడండి మీరే.
కూష్మాండ దుర్గా అనేటువంటి పేరు. అవలీలగా బ్రహ్మాండాన్ని చేస్తుంది కనుక ఈ తల్లి మనం కూష్మాండ దుర్గ అని చెప్పని చక్కగా ప్రార్థన చేస్తున్నాం.
దండం పెట్టుకో స్వామికి.
ఈ సృష్టి ప్రారంభం కాకముందు పూర్తిగా బ్రహ్మాండమంతా కూడా అంధకార బంధురమై ఉంటుంది. ఆ అంధకార బంధురమైనటువంటి ఆ సమయంలో తన మందహాసమైనటువంటి చిరునవ్వుల ద్వారా ఈ సృష్టినంతా కూడా అవలీలగా చేస్తుంది ఈ తల్లి.
ఇలా తిప్పాలి ఈశాబాబు, ఇలాగా స్వామి గోవిందా తిప్పు తిప్పు.
అందుకనే ఈ తల్లి ఆదిపరాశక్తి.
అది మాట. అది పూజ జరిగితే చాలండి, గంట సౌండ్ వినిపిస్తే ఇంకా ఆగదు, వచ్చేస్తుంది. మనం హారతి ఇవ్వడం చూస్తుంది కదా, సో హారతి ఇస్తూ ఉంటుంది అనమాట. హారతి అది దానికి వచ్చిన పాటలు అవి పాడుతూ, అలానే మనం ఏదైనా పూజ చేస్తున్నప్పుడు పసుపు కుంకాలు అక్షంతలు వేస్తాం కదా, అది చూసి మాకు పసుపు కుంకాలు బొట్లు పెట్టడం, మాకు అక్షంతలు వేయడం, ఇవన్నీ దానికి ఈ చిన్న చిన్న వయసులో ఎంత భక్తి ఎలా వచ్చిందో మాకే అర్థం కావట్లే. సో ఫైనల్లీ పూజ కంప్లీట్ అయిపోయాక నేను కొంచెం ఇంకా టిఫిన్ అది అయిపోయాక అలా కూర్చొని అయితే ఇప్పుడు రిలాక్స్ అయితే అవుతున్నాను. ఇంకా చెట్లు కాయలు ఎలా ఉన్నాయి, ఏదైనా ముగ్గిందా అని చూస్తున్నాను అనమాట. అంతేనండి, ఇంక ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. I hope ఈ వ్లాగ్ నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you.